ఈ దినాలు గత కొంత కొంచెం సర్దు మరై కనబడుతుంది ప్రిందా గచ్చిన రెండు మూడు మొన్న డిసెంబర్ నుంచి కూడా ఒక గందరగోళం ఏర్పడింది ఏం తెలుస్తాను బిల్లారా క్రైస్తవులు ఏం చేయవచ్చు బొట్టు పెట్టుకోవచ్చు క్రైస్తువులు ఏం పెట్టుకోవచ్చు బొట్టు పెట్టుకోవచ్చు అది కూడా ఏ బొట్టు సిలువ బొట్టు అది ఏసు క్రీస్తు యొక్క రక్తానికి ఎందుకు ఎరుపు రంగు పెట్టుకుంటాం కాబట్టి ఏంటి రక్తానికి సాదృశ్యం అని చాలా గందరగోళం చాలా భయంకర చాలా దాని కొరకు ఎన్నో డిబేట్స్ జరిగాయి ఎన్నెన్నో జరిగాయి అంటే దీని అర్థం ఏంటిది ఒకప్పుడు ప్రభుత్వ యేసుని విశ్వాసం ఉంచడం ద్వారా మనం అందరం సమస్తం ఏం చేస్తాం విడిచిపెట్టి వచ్చేసాం ఒట్టు అనేది విగ్రహ సంబంధమైనది అన్య ఆచారము అని మనందరికి తెలిసిన విషయం ప్రియమైన పిల్లారా దాన్ని విడిచిపెట్టి వచ్చేసాం కానీ ఇద్దరం ఏం చేస్తున్నాం తెలుసా మళ్ళీ దాని వైపుకు వెళ్తున్నారు మళ్ళీ దాని వైపు కొంచెం తిప్పుతున్నారు ఏంటి వీళ్ళంత విశ్వాస భ్రష్లను చేస్తున్నారు అనేక మందిని అర్థమైందండి దానికి ఒక ఉదాహరణ కూడా చెప్తా ఏంటంటే అన్ని జను ఏం చేయడానికి ఏం చేయడానికి ప్రిమారా మనల్ని తెచ్చుకోవడానికి అందుకని మేము క్రైస్తవులను చూపించుకోవడానికి ఏం చేయాలి సినువ బొట్టు మేము పెట్టుకుంటాము పెట్టుకోవాలి అని ఇక్కడ పెద్ద మీటింగ్ కూడా జరిగింది హైదరాబాద్లో దానికి కొంతమంది దానికి సపోర్ట్ కూడా చేశారు ప్రిమారా ఈ విషయం మన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది కదండి యేసు ప్రభు నమ్ముకున్నటువంటి ప్రజలు ఏ రకంగా ప్రభుని చూపించాలో అది పరిశుద్ధ గ్రంథములో క్లియర్గా రాయబడి ఉంది అర్థమైందండి ఎలా చూపించాలి ప్రభుని ఎలా చూపించాలి లోకానికి ఆయన ఫోటో ముందు పెట్టుకున్నా లేదు మెడకు ఒక సిలువేసుకొని లేకుంటే ఇంకా ఏసు ప్రభులాగా వేషం వేసుకునే ఎలా చూపించాలి ప్రభుని ప్రేమ ఆయన క్లియర్ గా చెప్పాడు ఏం తెలుసా ప్రేమ మీరు నాకు సాక్షులై ఉండండి అన్నాడు నాకు సాక్షులై ఉండండి సాక్షులై ఉండండి సాక్ష్యం చెప్పండి కాదు సాక్షులై ఉండండి అంటే ఎలా సాక్ష్యం ఆయన మన ప్రవర్తన ద్వారా ఏం చూపించాలి యేసు ప్రభు చక్కటి మాట చెప్పాడు ఏమని మీరు నేను లోకములకు వెలుగై ఉన్నాను అలాగే నేను ఏ అయితే ఈ లోకములో మంచి పని చేశానో అందరికి మేలు చేశానో అదే రీతిలో మీరు మీరు కూడా వెలుగై ఉన్నారు కాబట్టి మీరు వెలిగింపడిన మీరు ఏం చేయండి మీ వెలుగును కూడా ఏంటి ప్రకాశింపచేయండి అని ప్రభు క్లియర్ గా చెప్పారు అంటే నువ్వు నీ క్రియల ద్వారా నీ మంచి పనుల ద్వారా క్రీస్తు నీ పట్ల చూపించిన ప్రేమ ఇతరులకు వెలడిపరచడం ద్వారా రేవని చూపించాలి ప్రభును చూపించాలి నీ ప్రవర్తన ద్వారా నీ గుణలక్ష్యం ద్వారా ప్రభుని చూపించాలి నీ ఇరుగు పొరుగు వారికి ఏం చేయాలి నీ గుణలక్ష్యం ద్వారా నీ ప్రవర్తన ద్వారా ఏం చేయాలి ప్రభునే చూపించాలి ఇది ప్రభు ఇచ్చిన ఉపదేశము అందుకే అపోజన్ పోల్ చక్కగా చెప్తున్నాడు ఏమని నేను క్రీస్తు పోలి నడుచుకున్నాను కాబట్టి మీరు కూడా ఏంటి నన్ను పోలి నడుచుకోండి అలాగే ఎవరైతే ఆరైతే క్రీస్తు పోలి నడుచుకుంటున్నారో అలాంటి వారిని ఏం చేయాలి మీరు వెంబడించండి అని పౌలు క్లియర్ గా చెప్పారు కాదు చూడండి ఆ మాట చదువుదా ఒకసారి ప్రిమైన బిల్లారా సార్ ఆ మాట చదువు పరిశుద్ధ గ్రంథంలో పిలిపి రాసిన పత్రిక అనుకుంటాను పిలిపి రాసిన పత్రిక ఆ మూడవ అధ్యాయము పిలిపి రాసిన పత్రిక మూడవ అధ్యయ పదిహేడవ వచనం పత్రిక పిలిపి రాసిన పత్రిక మూడవ అధ్యయ పదిహేడవ వచనం చదవండి సహోదరులారా సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకుని మీరు నన్ను పోలి నడుచుకోండి మేము మీకు మాదిరికారం మేము మీకు మాదిరి తాను అనలేదండి నేను ఒక్కటే అనలేదు ఇట్లా ఏమన్నా చదవండి మేము మీకు మాదిరి ఉన్నాము తనతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చెప్పంట క్రీస్తు పోలు నడుచుకున్నారంట మాదిరి నడుచుకున్నారంట తర్వాత నడుచుకుని వారిని గురి చూడు మీకు మాదిరి ఉన్న ప్రకారం నడుచుకుని వారిని గురిపెట్టి చూడు ఏమన్నాడండి ఎవరైతే నడుచు వాళ్ళు చూసి గురిపెట్టే చూచి ఆ ప్రకారం నడుచుకొని అంటున్నాడు అంతేకాని ఇక వేరే రకంగా ఆయన చెప్పట్లేదండి యేసు ప్రభుని ప్రవర్తన అనుసరించి మర్చిపోవాలి అందుకనే నాయకుల గురించి కూడా చెప్తూ ఫ్రీములారా నాయకుల గురించి కూడా చెబుతూ నాయకుల గురించి చెప్తూ కూడా ఒక చక్కటి మాట చెప్తారు ఫ్రీ పిల్లారా ఎవరు దైవ జన్లై ఉన్నారో దైవ సేవకులై ఉన్నారో వాళ్ళ గురించి కూడా ఒక మాట చక్కటి మాట చెప్తారు పిల్లారా మెన్ రాసిన పత్రిక ఎబి రాసిన పత్రిక పదమూడు ఏడు పదమూడు ఏడు మీకు దేవుని వాక్యము బోధించి మీకు దేవుని వాక్యం బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని మీ పైన నాయకులు ఉన్న వారిని జ్ఞాపకము చేసుకుని జ్ఞాపకము చేసుకుని వారి ప్రవర్తన ఫలమును వారి ప్రవర్తన ఫలమును పెద్దగా పెద్దగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి వారి విశ్వాసమును అనుసరించుడి ఎవరైతే మీ మీద నాయకులై ఉన్నారో వారి యొక్క ఏమన్నాడు వారిని ఏం జ్ఞాపకం చేసుకోవాలి జ్ఞాపకా పూడికి పెట్టం కాదు ఏంటంటే జ్ఞాపకం చేసుకొని వారి ప్రవర్తన ఫలము బాగా అర్థం చేసుకుంటాం చూడ పరివర్తన స్థలం అనేది గారికి రెండో ఒక లో వారి అంతము వరకు నడుచుకుని రీతిని వారి చివరి వరకు ఎలా ప్రభుని వెంపడించారో ఎలా జీవించారో ఆ జీవితాన్ని చూసి ఏం చేయండి మీరు ఇప్పుడు ఏం చేయాలి దాన్నే వారి విశ్వాసం అనుసరించండి అని ప్రభు చెప్పాడు ప్రభు నడిచాడు అలాగే ఆ రీతిని నడవమని కూడా చెప్పాడు అర్థమైందండి కాబట్టి నిజమైన విశ్వాసి నిజమైన దేవుని సంగము తమ ప్రవర్తన ద్వారా ఎవరిని చూపించాలి ప్రభువుని చూపించాలి కానీ ప్రియమైన బిల్లారా ఇక వేరే రకంగా కాదండి అప్పుడు ఈ విషయాన్ని ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి మరి ఇది ఏం చేస్తున్నారండి అన్నిజులను రక్షించడానికి ఏం చేయాలి అన్యుల్లాగా ఏమైనా బొట్టు పెట్టుకోవాలి ఏ బొట్టు పెట్టుకుంటే ఏముందండి బొట్టు బొట్టే ఇది ఎట్లా ఉందంటే నిర్గుమ కాండములో మోషే గారు ఏం చేశారంటే కొండ మీదకి వెళ్ళిపోయాడే వెళ్ళి చాలా దినాలయ్యింది ప్రజలు ఏమన్నారంటే అహరూర్ దగ్గరికి వచ్చి ఏమన్నారంటే మమ్మల్ని తీసుకొచ్చినటువంటి మోషే ఏమయ్యాడో ఏమో కాబట్టి ఇప్పుడు మమ్మల్ని నడిపించడానికి ఎవరు కావాలి ఒక దేవుడు కావాలి ఒక దేవత కావాలి అని అహరోహు మీద పడేటప్పటికి అహరోహుడు ఏం చేశారండి బదుగును వెండి బంగారాలను తీసుకొని ఏం చేశాడు ఒక దూడ బొమ్మను చేసి ఏమన్నాడు ఐగుప్తు నుంచి తీసుకొచ్చినటువంటి దేవుడు ఈయనే అని చెప్పాడు ఎప్పుడే కాకుండా రేపు యుహో వాక్ ఏం కలుగుతుంది పండుగ జరుగును అనేక మంది కూడా పెట్టే విగ్రహము చేసిన విగ్రహారాధన విగ్రహ సంబంధమైన కార్యాలు జరిగిస్తూ అనుమతి విగ్రహ సంబంధమైన క్రియలు జరిగిస్తూ పేరు ఎవరి పేరు యేసు ప్రభు పేరు పేరు యేసు ప్రభు పేరు ఇలా చాలా మంది ఏం చేస్తున్నారండి ఏసు ప్రభు పేరు చెప్తున్నారు పెట్టేది విగ్రహాలు చేసేదేమో సంబంధమైన కార్యాలు చేసే అన్ని ఆచారాలు నిజమైన క్రైస్తవునికి తగినటువంటి కార్యాలు కానీ పేరేమో ఏసు ప్రభు పేరు యేసుప్రభు కొరకండి ఏసుప్రభు మరి బిడ్డలను అనేక మంది మార్చడానికి అని ఏం తీసుకొస్తున్నా అన్య ఆచారాలను తీసుకొస్తున్నారు ఒట్టు ద్వారానో ఆభరణాల ద్వారానో వారి పండగలు చేయటం వలనో లేదా వాళ్ళతో పాటు కలిసి తాగి తినటం వలనో నిన్ను ఇతరులు రక్షించమని ప్రభువు చెప్పలేదు అది సువార్త కాదు అది విశ్వాసము కాదు అది విశ్వాస భ్రష్టత్వం సంబంధించిన కార్యం అండి అన్ని ఆచారం నుంచి విగ్రహ నుంచి బయటకు వచ్చినటువంటి యొక్క సంఘ తిరిగి ఎక్కడ తీసుకువతున్నారు మళ్ళీ వెనక్కి తీసుకొని పోవటం జరుగుతుంది అర్థమేందండి దీనే విశ్వాసం భ్రష్టత్వం ఇలా అనేకమైన కార్యాలు జరుగు సంఘములో జరుగుతూ ఉన్నాయి ఇది సమాజంలో జరుగుతూ ఉంది అలాగే వ్యక్తిగతంగా మన జీవితం కూడా ఏమవుతుంది జరుగుతూ ఉంది ఇది మనం జాగ్రత్తగా పరిసరం చేసుకొని ఈ విశ్వాసం భ్రష్టత్వం నుంచి ఏం కావాలి మనం బయటికి రావాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉన్నదని ప్రేమి వారి వాక్యం ద్వారా తెలియపరుస్తుంది కాబట్టి ఇక్కడ ప్రిమ్మ వారు యువాన్ని విసర్జించి ఉన్నారు